చాలా బాగా సింపుల్గా, just 2 or 3 silly mistakes. ఇప్పుడు ఎలా అయితే కనిపిస్తున్నా అలా కనిపిస్తున్నా.
కూడా అయిపోయింది. పూజ కూడా చూసేసారు కదా, అలా సింపుల్గా క్లీన్ చేసి
మెరిసిపోతున్నాయి లుక్.
ఎవ్రీ టైం ఇలానే చేసుకుంటాను. ఇంకా పడుకునే టైం కొంచెం పని చేసేసరికి మెసేజ్ కూడా వచ్చేసింది, బస్ స్టార్ట్ అయిపోయిందని. సో వెళ్తున్నా తను తీసుకురావడానికి. ఫస్ట్ డే ఫస్ట్ ఎగ్జామ్ ఎలా రాస్తుందో చూద్దాం. కొంచెం టెన్స్డ్గానే వెళ్ళింది, ఏజ్ ఏదైనా పిల్లలకి సహజం కదా. సో వచ్చాక తను అడిగి ఎగ్జామ్ ఎలా రాస్తుందో తెలుసుకుందాం. మీరైతే చూస్తుండండి, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది. హాయ్ తల్లి, ఎలా అయింది ఎగ్జామ్?
హలో, చాలా బాగా సింపుల్గా, just 2 or 3 silly mistakes అయినాయి.
Oh that's okay.
బస్లో కౌంట్ చేసా, బట్ నాకు బాగా వస్తుంది.
So you're happy?
Yes, last time వచ్చినాయి చాలా బాగా వస్తుంది.
Okay, start preparing for English.
Yeah.
Hello.
Hello, we're in the lift after 1 second, one transition.
Okay, ఇంకా
ఇంకేముంటే ఆల్ నార్మల్. ఇంటికి వెళ్ళి లంచ్ తిని ఒక గంట పడుకుంటాను. దాని తర్వాత లేచి ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేస్తా.
Okay, English preparation.
We're at home after one transition.
So అది నేను ముందు వీడియోలో చెప్పినట్టే ఇది ముందు వీడియో కంటిన్యూషన్, అంటే నా ఆఫ్టర్నూన్ టు నైట్ రొటీన్ ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేశాను. పాపను అలా తీసుకొచ్చేసిన తర్వాత మార్నింగ్ మా కోసం రోటీలోకి గోబీ కర్రీ అయితే చేశాను కదా, ఇప్పుడు తన కోసం అయితే ఆలూ ఫ్రై చేస్తున్నాను. ఆలూ ఫ్రై చేసి రసం అయితే పెట్టేశాను. సో సింపుల్గా Crispyగా ఆలూ ఫ్రై ఎలా చేసుకోవాలో ఇక్కడ నేను మీతో చెప్పేస్తాను. ఇది మా పాప ఫేవరెట్, అందరి పిల్లల ఫేవరెట్. వాళ్ళకి జనరల్గా ఆనియన్స్ అవేమి వేయక్కర్లేదు, వేయకపోయినా సరే మీరు ఇలా పొటాటోస్ని సన్నగా కట్ చేసుకొని వాటర్లో ఒక 2-3 టైమ్స్ వాష్ చేస్తే స్టార్చ్ అంతా పోతుంది కాబట్టి బాగా Crispyగా వస్తాయి. తర్వాత ఆయిల్లో నేను జీలకర్ర ఆవాలు వేసాను. తర్వాత ఆ పొటాటో పీసెస్ యాడ్ చేసి డ్రై స్పైసెస్ అన్నీ ఒకేసారి వేసేయండి, ఒకదాని తర్వాత ఒకటి కాకుండా పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ అన్నీ వేసేసి ఇలా బాగా మిక్స్ చేసి మూత పెట్టేశారంటే మంచిగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. బాగా కుక్ అవుతుంది potato. At the same time both sides Crispyగా, మధ్యలో సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి సింపుల్గా, హడావుడిగా పని ఉన్నప్పుడు కూడా ఇది బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకా సరే తనైతే వచ్చి ఫ్రెష్ అయిపోయి ట్యాబ్ చూసుకుంటుంది. నేను ఇంకా టైం వేస్ట్ చేయడం ఎందుకు, ఇప్పుడు అరౌండ్ 12 దాటింది టైము, తను వచ్చేసరికి 11:50 అలా అయింది. ఇంక ఇప్పుడైతే ఆ స్టవ్ మీద ఎలాగో పొటాటో రసం అవుతున్నాయి కదా, ఈ గ్యాప్లో హాల్లో ఉన్న కర్టెన్స్ వేసేద్దాం. చూసారుగా డే లైట్ ఎలా వచ్చేస్తుందో. ఇది ఫుల్ టీవీ మీద పడిపోయి టీవీ కూడా సరిగ్గా కనపడదు, అందుకని ముందైతే హాల్తోనే స్టార్ట్ చేశాను. ఇలా కర్టెన్స్ చేంజ్ చేసిన రోజు, ఇంట్లో అన్నీ ఫ్రెష్గా మార్చేసిన రోజు ఒక మంచి ఫ్రెష్ ఫీల్, చాలా హ్యాపీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా ఫ్రెష్గా ఉంటుంది అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అండ్ ఇంకా మీకు నా వీడియోస్ అండ్ నా సింపుల్ రెసిపీస్ ఎలా అనిపిస్తున్నాయి, మీకు కనుక నా రెసిపీస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. నా కోసం 1 మినిట్ టైం తీసుకొని ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే మన వీడియోస్కి యూట్యూబ్లో రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే నాకు మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి బోల్డంత మోటివేషన్ అయితే వచ్చేస్తుంది. సో మోటివేషన్ మనకి దేనికైనా ఇంపార్టెంటే. మార్నింగ్ 8 వరకు నా విషయంలో, కొంతమంది పిల్లలకి 9 స్కూల్ అనుకోండి, 9 వరకు మనం ఎంత బిజీగా ఉంటామో ఆ తర్వాత కొంచెం ఊపిరి పీల్చుకునే టైం అయితే దొరుకుతుందని నేను అనుకుంటాను. అండ్ ఇక్కడైతే సోఫా కవర్స్ అవన్నీ అయిపోయాయి. ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర అన్నీ సెట్ చేసేస్తున్నాను. అక్కడ క్లాత్ అదంతా వేసేసి అక్కడ ఉండే మొక్కలు, రెగ్యులర్ ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి మన పొటాటో ఫ్రైని అయితే చెక్ చేద్దాం. చూసారా, బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. ఇంక ఇలా ఉంటే చాలు అనిపించింది నాకు. ఇంకొక 2 మినిట్స్ ఫ్రై అయితే చేసుకొని అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. అండ్ ఇక్కడైతే దివాన్ దగ్గరకు వచ్చేసాను. మళ్ళీ దివాన్ పిల్లో కవర్స్ అవన్నీ మార్చాలి, బెడ్షీట్ మార్చాలి, ఆ పని అయితే చేస్తున్నాను. నేను చెప్పాను కదా, 8 కానీ 9 కానీ మనం ఫ్రీ అయిపోతాం కదా, దాన్ని మీ టైం అనుకోండి మీరు. మళ్ళీ పిల్లలు వచ్చే వరకు ఆ టైంలో మీకు నచ్చిన పని చేయండి, నచ్చిన ఆలోచనలు చేయండి. సో పాజిటివ్ థాట్స్కి ఎప్పుడు welcome చెప్పేస్తే చాలా పాజిటివ్గా ఉంటుంది మన మైండ్ అండ్ ఇల్లు కూడా. చూసారా, ఇదైతే ఫైనల్గా నా లివింగ్ రూమ్ లుక్ చాలా ఫ్రెష్గా హ్యాపీగా ఉంది. ఇదైతే దివాన్, సోఫాస్, కర్టన్స్ కూడా మార్చేశాను. ఫైనల్గా మెయిన్ ఎంట్రన్స్ డోర్ నుంచి చూస్తే ఇలా ఉందన్నమాట లుక్. ఇదైతే టీవీ యూనిట్. యాక్చువల్గా టీవీ యూనిట్ అంటూ సపరేట్గా ఏం లేదు, ఇది మా పాప షూరాక్, దానిపైన సెటప్ బాక్స్ అవన్నీ అయితే పెట్టేశాం. అండ్ లంచ్ టైం కూడా అయిపోయింది. ఇది మా పాప లంచ్ ప్లేట్, రసం, aloo fry and rice. And ఇది నా lunch plate. Morning gobi curry కొంచెం, potato curry and raita, cucumber raita ఈరోజు, అండ్ పాలక్ పరాటా చేశాను కదా ఈరోజు, అవే నాకు కూడా. అండ్ ఆఫ్టర్నూన్ కొంచెం అలా రిలాక్స్ అయిపోయిన తర్వాత పడుకోలేదులేండి, మళ్ళీ ఫ్రెష్ అయిపోయి మందిరం అయితే క్లీన్ చేయడానికి వచ్చేసాను. ఈ మందిరం క్లీనింగ్ కూడా అంతే. మామూలుగా డైలీ నేను పూజ చేసుకునే ముందు ఒక వెట్ వైప్తో చక్కగా క్లీన్ చేసేసుకొని పూజ చేసుకుంటాను. ఈ డీప్ క్లీనింగ్ అయితే మంత్లీ వన్సే చేస్తాను. మన మందిరం డీప్ క్లీనింగ్ రొటీన్ బ్లాగ్ కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. నేను ఇక్కడ ఐ కార్డ్లో ట్యాగ్ చేస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా లింక్ అయితే ఇస్తాను. అండ్ ఇక్కడ ముందు విగ్రహాలు అవన్నీ తీసేస్తాను. ముందు రోజు 4-5 డేస్ ముందు పెట్టిన దియాస్ అవి ఉన్నాయి కదా, అవి కూడా తీసేసి ఇక్కడ నేను పటాలు కూడా వాటి కోసం తడి క్లాత్, పొడి క్లాత్ ఇలా ఇన్ని క్లాత్స్ అయితే నేనేం పెట్టను, చక్కగా వెట్ వైప్స్ అయితే తీసుకొని క్లీన్ చేసేస్తాను. ఈ వెట్ వైప్స్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, యూజ్ అండ్ త్రో. అండ్ పటాలు కూడా మీకు చాలా నీట్గా క్లీన్ అవుతాయి.
అలా వైప్ చేసేసి అక్కడ పెట్టేస్తే అవి ఆరిపోయిన తర్వాత చక్కగా బొట్టు కూడా పెట్టేసుకోవచ్చు. అండ్ నేను ముందు మీతో చెప్తున్నట్టే మనకు మనం సెల్ఫ్ మోటివేటెడ్గా ఉండాలంటే ఇలాంటి మీ టైం మీకు చాలా ఇంపార్టెంట్. మీకోసం మీ మైండ్లోకి పాజిటివ్ థాట్స్ కోసం ఎప్పుడు స్పేస్ అయితే ఇవ్వాలి. దానికోసం మీరు వెళ్ళగానే ఫ్రీ వాళ్ళు స్కూల్కి ఆఫీస్కి వెళ్ళగానే మీరు ఫ్రీ అవ్వగానే ఫస్ట్ చేసే పని ఏంటి, కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇల్లంతా సర్వ్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా. అప్పుడు టీవీలో మీకు నచ్చిన ప్రోగ్రామ్ చూడండి, మీకు నచ్చిన పనులు చేయండి. అప్పుడు మీకు చాలా పాజిటివ్గా మళ్ళీ ఫుల్ డే కావాల్సిన ఎనర్జీ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ పటాలన్నీ క్లీన్ చేయడం అయిపోయింది. మందిరం కూడా ఒకసారి వెట్ వైప్తో క్లీన్ చేసేసి ఈ షీట్స్ నేను ఇవి రీయూజబుల్ షీట్సే యూస్ చేస్తాను. 2 సెట్స్ ఉంటాయి, ఒకటి వేస్తే ఇంకోటి వాష్ చేసి పెట్టేస్తాను. అన్ని 2 సెట్స్ ఉంటాయి, సేమ్ సెట్ ఉంటే ఇబ్బంది అవుతుంది, దాన్ని వాష్ చేయాలి, ఆరాలి, మళ్ళీ వేయాలి అంటే. అండ్ ఇక్కడ అవన్నీ వేయడం అయిపోయింది. పట్టాలకు కూడా చక్కగా నేను బొట్లు పెట్టేసుకొని నీట్గా మందిరం అంతా సెట్ చేసేసుకున్నాను. ఇది సెట్ చేసేసుకున్న తర్వాత క్లీన్ చేసిన రోజు దీపం పెట్టుకుంటాం కదా, సో ఈ పూట అయితే సింపుల్గా దీపం పెట్టేస్తాను. రేపు మార్నింగ్ ట్యూస్డే కాబట్టి అప్పుడు చక్కగా పూజ అయితే చేసేసుకుంటాను. అండ్ ఇక్కడ నార్మల్ పట్టాలు పెట్టడం అయిపోయింది. విగ్రహాలకి, మా లడ్డు గోపాల్కి, బాబా వారికి వీళ్ళందరికీ డ్రెస్ చేశాను. సింపుల్గా పూజ కూడా చేసేసుకున్నాను.
హలో అండి, గుడ్ ఈవినింగ్. సో మందిరం క్లీనింగ్ కూడా అయిపోయింది, పూజ కూడా చూసేసారు కదా. అలా సింపుల్గా క్లీన్ చేశాక జస్ట్ అలా దీపం పెట్టేశాను. యాక్చువల్ రెగ్యులర్ పూజ రేపటి నుంచి స్టార్ట్ చేస్తా, ట్యూస్డే కదా, రేపు మార్నింగ్. సో అది ఇంకా ఇంత పని చేశాక అలసిపోవడం సహజం కదా. ఇల్లు ముట్టుకోవాలంటే, క్లీన్ చేయాలంటే అబ్బా నాకైతే నీరసం వచ్చేస్తుంది. కానీ చెప్పానుగా తప్పదు, మంత్లీ చేయాల్సిందే. ఇంకా ఆ బెడ్రూమ్లో బెడ్షీట్స్ అవన్నీ వేయాలి, ఆ పని పెండింగ్ ఉంది. మా హస్బెండ్ వచ్చాక ఆయనకు అప్పు చెప్పేస్తాను బెడ్షీట్స్ వేయమని. హాల్ ఇవన్నీ చేసేసరికి నా పని అయిపోయింది. ఇంక ఇప్పటికే బాగా తలనొప్పిగా ఉంది. ఇక్కడైతే టీ పెట్టాను, అల్లం టీ రెడీ అవుతుంది. పాపకు కూడా పాలు కలిపేశాను. క్రికెట్ అదంతా బ్రేక్, ఎగ్జామ్స్ అయ్యే వరకు. సో తనైతే ఇంగ్లీష్ చదువుతుంది. సో పాలైతే కలిపేశాను, చల్లారితే తనకు పాలు ఇస్తాను, నేను టీ తాగుతాను. టీ తాగేలోపు మా హస్బెండ్ వచ్చేసి టైం అయింది, తను జాయిన్ అయితే తను కూడా తాగుతారు, లేకపోతే నేనైతే తాగేస్తాను. బాగా తలపోటుగా ఉంది, రోలాన్ రాసినా కూడా తగ్గలేదు ఎందుకో. యాక్చువల్గా పడుకోలేదు, మందిరం క్లీనింగ్ అది ఉంది కదా అని. సో 4:30కి అలా స్టార్ట్ చేస్తే ఈ టైం అయింది, ఇప్పుడు 6 అవ్వస్తుంది, ఇంకా అవ్వలేదు. సో అది బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది నైట్ వరకు, నేను ఇంకా ఏం చేస్తాననేది. సో మీరు మిస్ అవ్వకుండా చూడండి. నేనైతే ఒక మంచి టీ తాగి రిఫ్రెష్ అయ్యి మళ్ళీ పని అయితే మొదలు పెడతాను.
అండ్ ఇక్కడైతే అల్లం టీ రెడీ అయిపోయింది. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు, నేను తాగేయాలని డిసైడ్ అయిపోయాను. మా పాపకి పాలు ఇచ్చేసి నేను కూడా టీ పోసుకొని టీ అయితే తాగేశాను. అండ్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు.
సో అది. అండ్ బెడ్రూమ్ది మా హస్బెండ్కి అప్పచెప్పేస్తా అన్నాను, కానీ ఆయన ఆల్రెడీ ఆఫీస్ నుంచి మీటింగ్లో ఫుల్ హెడేక్ ఉందని వచ్చారు. సరే టీ ఇచ్చేసి ఇంకా పడుకోవాలంటే బెడ్రూమ్ సెట్ చేసుకోవాలి కాబట్టి నేనైతే ఇలా సింపుల్గా బెడ్షీట్ వేసేస్తున్నాను. ఈ బెడ్షీట్ కూడా వేసేసి నీట్గా నెక్స్ట్ మా పాప రూమ్లో కూడా బెడ్షీట్స్ అవి వేయాలి, అక్కడ కర్టన్స్ వేయాలి, ఆ పని ఉంది, అది కూడా చేసేసుకుంటాను. డిన్నర్ అయితే సింపుల్గానే కానిచ్చేసాం. అండ్ అది మీరు మీ మంత్లీ క్లీనింగ్ రొటీన్ ఎలా చేసుకుంటారనేది నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. అండ్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. బోల్డ్ అన్ని మోటివేషనల్ వీడియోస్, క్లీనింగ్, ఆర్గనైజింగ్, ఇంకా కుకింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు హడావుడి పడకుండా తీరిక హ్యాపీగా పనిచేసుకోవటానికే ఇష్టపడతాను, అంటే ఎంజాయ్ చేస్తాను అనమాట. హడావుడి పడిపోను. హడావుడి పడిపోతే నాకు స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది. స్ట్రెస్ఫుల్గా అనిపిస్తే నాకు ఎందుకో సిక్ అయిపోయినట్టు అదో రకంగా అయిపోద్ది. సో ఇది ఫైనల్గా మాస్టర్ బెడ్రూమ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఈ బెడ్షీట్ అయితే వేసేసాను. అండ్ నెక్స్ట్ మా పాప రూమ్, అదేం నేను కంప్లీట్గా చేయడం రికార్డ్ చేయలేదు, అంతా కంప్లీట్ చేశాక ఫైనల్గా క్లిప్ అయితే తీసాను. ఇలా మా పాప రూమ్లో కూడా కర్టన్స్ అయితే చేంజ్ చేసేసాను. అండ్ ఈ బెడ్షీట్ కూడా వేసేసాను. ఇది తన ఫేవరెట్ బెడ్షీట్, డైనోసార్స్ అన్నీ ఉంటాయి. బొమ్మలు మాత్రం పాపం తనే సర్దుకుంది. బెడ్షీట్ వరకు నేను వేసాను, కర్టన్స్ అవన్నీ చేంజ్ చేసా, బొమ్మలు తనే సర్దేసుకుంది. ఇంకా తర్వాత డిన్నర్ కూడా అయిపోయింది. ఇంకా రేపటి నుంచి మళ్ళీ పూజ స్టార్ట్ అన్నాను కదా, సో పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకోవాలి. ఈరోజు మీకు పూజ సామాన్ క్లీనింగ్ కోసం ఇంకొక మంచి టిప్ అయితే చెప్తున్నాను. మీ దగ్గర వాటర్ బాగుంటాయి అంటే మన విజయవాడ సైడ్ లాగా మంచి కృష్ణా వాటర్ అనుకోండి, దీంతో క్లీన్ చేస్తే చక్కగా మెరిసిపోతాయి. మా దగ్గర వాటర్కి దేంతో క్లీన్ చేసినా ఒకటే లేండి, ఒక రోజు తర్వాత మళ్ళీ మామూలే. ముందుగా నేనైతే ఇక్కడ ఇది మీకు వెండి వాటికి కూడా పనిచేస్తుంది. ముందుగా కొంచెం సబీనా తీసుకున్నాను, అందులో ఒక చెక్క నిమ్మకాయ అండ్ కొంచెం ఉప్పు, ఇదైతే క్లీనింగ్ లిక్విడ్. నేనైతే ఇక్కడ విమ్ లిక్విడ్ యూస్ చేస్తున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఆ నిమ్మకాయ సాల్ట్ రియాక్షన్ వల్ల ఒక ఫోమ్లా ఫామ్ అవుతుంది మీకు ఇది. నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఈ రాగి చెంబుకు అప్లై చేసి జస్ట్ ఇలా మీరు డైరెక్ట్గా ఏం స్క్రబ్బర్తో కూడా అవసరం లేదు, జస్ట్ చేత్తో ఇలా స్క్రబ్ చేస్తూ ఉంటేనే బోల్డ్ అంత షైన్ అయితే వచ్చేస్తుంది చూడండి. చాలా ఈజీగా పోతుంది. అండ్ తర్వాత మీరు కొంచెం స్క్రబ్బర్ హెల్ప్తో స్క్రబ్ చేశారంటే నీట్గా పోయి రాగి పాత్రలు బాగా మెరుస్తాయి. రాగేం కాదు, ఇత్తడి, వెండి అన్నీ బాగుంటాయి. ఇక్కడ నా దగ్గర వెండి నైవేద్యం గిన్నెలు ఉన్నాయి కదా, అవి కూడా చేసి చూపిస్తాను మీకు ఇక్కడ. అండ్ మీరు ఎవరైనా నాతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటే మనకు సేమ్ రిత్కృతి స్వీట్ హోమ్ ఐడితోనే ఇన్స్టా అకౌంట్ అయితే ఉంది, అక్కడ మీరు నాకు DM చేసేయండి, మనం మాట్లాడుకుందాం. అండ్ మీకు ఏ పని చేస్తే సాటిస్ఫాక్షన్ ఉంటుంది? ఇల్లు క్లీన్ చేస్తే సాటిస్ఫాక్షన్ ఉంటుందా, లేకపోతే ఏదైనా కుకింగ్? నాకైతే కుకింగ్ చాలా ఇష్టం. ఇంటిని నీట్గా మెయింటైన్ చేయడం అంటే మరీ ఇష్టం. చెప్పానుగా నాకు క్లీనింగ్ అనేది ఒక థెరపీ లాంటిది. ఎప్పుడు ఏ ఏరియా ఎక్కడ ఎలా బాగాలేదు అనిపించినా వెంటనే నేనైతే చేసేస్తాను. ఆ విషయంలో కాంప్రమైజ్ అయ్యే పనే లేదు. అండ్ ఇక్కడైతే కామాక్షి దీపం క్లీన్ చేస్తున్నాను చూడండి, ఇత్తడిది. ఇది కూడా బాగా క్లీన్ అవుతుంది.
అండ్ అది మీరు కూడా మీరు చేసే పనులకి చక్కగా స్కెడ్యూల్ చేసుకొని ప్లాన్ చేసుకోండి. హోమ్ మేకింగ్లో ప్లానింగ్ అవసరం లేదు, గో విత్ ఫ్లో అని అస్సలు అనుకోవద్దు. ఏదన్నా ప్లానింగ్ చేసుకుంటేనే మీకంటూ మీ టైం ఉంటుంది. లేకపోతే రోజంతా ఇంటి పనులు చేయడానికే సరిపోద్ది. ఎప్పుడు ఇంట్లో వాళ్ళకే అన్నీ చూస్తూ ఉంటే సరిపోదు, మన విషయం కూడా మనం చూసుకోవాలి. సెల్ఫ్ కేర్ చాలా ఇంపార్టెంట్. మీకు నచ్చిన పనులు మీరు చేయడం ఎప్పుడైతే ఆపేస్తారో అప్పుడు మీ లైఫ్ మీద మీకు ఇంట్రెస్ట్ పోతుంది. కాబట్టి చక్కగా హోమ్ మేకింగ్ని కూడా ఎంజాయ్ చేయండి.
హలో అండి, పని అయితే అయిపోయింది. టైం 10:30 అయింది. చూస్తున్నారుగా అలా గడిచింది ఈరోజు. Busy busy Monday and monthly cleaning. మీరు మంత్లీ క్లీనింగ్ ఇలానే చేసుకుంటారా లేదా అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. లేకపోతే మీరు మీ క్లీనింగ్ స్కెడ్యూల్ ఎలా ఫాలో అవుతారనేది కూడా నాతో చెప్పేయండి. నేనైతే ఎవ్రీ టైం ఇలానే చేసుకుంటాను. ఇంకా పడుకునే టైం అయిపోయింది, బాగా నిద్ర వచ్చేస్తుంది. ఈరోజు ఆఫ్టర్నూనే ఏంటో హెడేక్గా అలా అనిపించింది, చెప్పాను కదా. కాబట్టి ఇంకెప్పుడు పడుకుంటే రేపు పాపకి స్కూల్ లేదు, ప్రిపరేషన్ హాలిడే. ఆయనకు మాత్రం లంచ్ బాక్స్ ఇవ్వాలి మా హస్బెండ్కి. సో చూస్తాను ఏం చేస్తాను, ఏం కర్రీస్ చేయాలి, లంచ్ ఏం ప్రిపేర్ చేయాలని కూడా ఏం ప్లాన్ చేసుకోలేదు. కిచెన్ అయితే క్లీన్ చేశాను, దేవుడి సామాన్ క్లీన్ చేసుకున్నాను. సో పొద్దున్న లేచాక ఆలోచిద్దాం లంచ్ ఏమి ఇవ్వాలనేది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు take care, bye, good night, see you tomorrow, keep smiling, bye.